మన దేశంలో పండగలు కేవలం ఆచారాలు కావు, దాని వెనుక చాలా పెద్ద శాస్త్రం ఉంది. ఆ శాస్త్రం మనకు తెలియకుండానే మనల్ని కాపాడుతుంది. సంక్రాంతి రాగానే తెల్లవారుజామున లేస్తాం, తలకు స్నానం చేస్తాం, కొత్త బట్టలు ధరిస్తాం, సూర్య నమస్కారాలు చేస్తాం, దేవుడికి పూజలు చేస్తాం. అలాగే ఇంటి ముంగెట్లో రంగురంగుల ముగ్గులు వేస్తాం, గొబ్బెమ్మలు పెడతాం, గొబ్బెమ్మల పైన దీపాలు వేస్తాం. అలాగే ఈ పండగ సందర్భంగా అరిసెలు, పొంగడాలు, బూరెలు, గారెలు లాంటి పిండి వంటకాలు ఆరగిస్తాం. అయితే ఇవన్నీ నిజంగా భక్తి కోసమా, ఆరోగ్యం కోసమా, పర్యావరణం కోసమా? సంక్రాంతి అంటే కేవలం సాంప్రదాయం, ఆచారం కాదు, ఇది సైన్స్ తో కూడిన భారతీయ జ్ఞానం. మన పెద్దలు శాస్త్రాన్ని పండగగా ఎలా మార్చారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా సంక్రాంతి. సంక్రాంతి అనేది సంస్కృత పదం. దీనికి సరైన తెలుగు పదం ఏదంటే సంక్రమణం. సంక్రమణం అంటే మార్పు అని అర్థం. ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు దాన్ని సంక్రాంతి అంటారు. సంవత్సరంలో పన్నెండు రాశులు ఉంటాయి కనుక మనకి పన్నెండు సంక్రాంతులు ఉంటాయి. కానీ అన్ని సంక్రాంతుల్లో మకర సంక్రాంతి అనేది చాలా ప్రత్యేకం. అయితే ఈ మకర సంక్రాంతి ఎందుకు అంత ప్రత్యేకమో మీకు ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తా. మకర సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే ఇది సాధారణ రాశి మార్పు కాదు, సూర్యుని దిశ మార్పు. ఈ రోజు నుంచి సూర్యుడు ఉత్తర దిశకు ప్రయాణం ప్రారంభిస్తాడు. దీన్నే ఉత్తరాయణం అంటారు. అయితే సూర్యుడు దిశ మార్చడం ఏంటి? సూర్యుడు ఎప్పుడు ఒక ప్లేస్ లోనే ఉంటాడు కదా అనే డౌట్ మీకు వస్తుంది. సో దాన్ని క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తా. భూమి తన అక్షం మీద కొద్దిగా వంగి తిరుగుతుంది, దాన్నే టిల్ట్ అంటారు. అందువల్ల సంవత్సరం పొడుగునా కొన్ని రోజుల్లో పగలు ఎక్కువ, కొన్ని రోజుల్లో రాత్రి తక్కువగా నడుస్తుంది. డిసెంబర్ చివరకు వచ్చేసరికి పగలు తక్కువగా, రాత్రి ఎక్కువగా మారుతుంది. కానీ మకర సంక్రాంతి తర్వాత ఇది రివర్స్ అవుతుంది. పగల సమయం పెరుగుతూ రాత్రి సమయం తగ్గుతూ ఉంటుంది. డిసెంబర్ చివరికి పగలు చిన్నగా, రాత్రి ఎక్కువగా ఉంటాయి. అంటే మన ప్రయాణం చీకటి నుంచి వెలుగు వైపు మొదలవుతుంది. ఈ ఉత్తరాయణం అనేది ఒక మిత్ కాదు. మకర సంక్రాంతి నుంచి సూర్యకాంతి నెమ్మదిగా పెరుగుతూ, అంటే పగలు టైం పెరుగుతూ రాత్రి టైం తగ్గుతూ ఉంటుంది. భూమి ఇరవై మూడు పాయింట్ ఐదు డిగ్రీల అక్షం వంపు వల్ల సూర్యుడిని ఇప్పటి వరకు తను ఫేస్ చేసే దిశను మార్చుకుంటుంది. అదే ఉత్తరాయణం. సూర్యుడు యాక్చువల్ గా సూర్యుడు దిశ మార్చడం కాదు, భూమి సూర్యుడిని ఇంతవరకు ఫేస్ చేసే దిశను మార్చుకుంటుంది. చలికాలం చివరిలో జీర్ణశక్తి బాగా మందగిస్తుంది. అలాగే విటమిన్ డి లోపం కూడా ఏర్పడుతుంది. సంక్రాంతి తర్వాత ఎక్కువ సూర్యకాంతి వల్ల హార్మోన్లు బ్యాలెన్స్ అవుతాయి, మనలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. మన శరీరం సూర్యుడితో డైరెక్ట్ గా లింక్ అయి ఉంటుంది. మకర సంక్రాంతి తర్వాత మన జీర్ణశక్తి పెరుగుతుంది, శరీరంలో ఉష్ణోగ్రతలు బ్యాలెన్స్ అవుతాయి, అలాగే అలసట కూడా తగ్గుతుంది. ఇది నమ్మకం కాదు, ఇది బయాలజీ మరియు ఖగోళ శాస్త్రం. సంక్రాంతి రోజు నుండి భూమి హీలింగ్ మోడ్ లోకి మారుతుంది. వాతావరణంలో అయానిక్ చార్జ్ మారుతుంది. భూమి మీద సన్ ఎనర్జీ డిస్ట్రిబ్యూషన్ పెరుగుతుంది. అందుకే ఇది నేచురల్ హీలింగ్ స్టార్ట్ పేజ్. ఇక సంక్రాంతికి మన డిఎన్ఏకి చాలా కనెక్షన్ ఉంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. మన డిఎన్ఏ సర్కేడియన్ రిథమ్ తో కనెక్ట్ అయి ఉంటుంది. సర్కేడియన్ రిథమ్ అంటే సన్ సైకిల్ అన్నమాట. సూర్యకాంతి పెరిగినప్పుడు డిఎన్ఏ రిపేర్ జీన్స్ యాక్టివేట్ అవుతాయి, ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. శీతాకాలంలో మనకి ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు పెద్దలు అనేవాళ్ళు, ఒరే ఈ కాలంలో దెబ్బలు తొందరగా తగ్గవరా అని. కానీ సంక్రాంతి తర్వాత ఇమ్యూనిటీ పెరగడం వల్ల మనకుండే జబ్బులు, అనారోగ్యాలు తగ్గే వేగం పెరుగుతుంది.
అసలు సంక్రాంతి అనేది సంవత్సరానికి రియల్ స్టార్ట్. నేచర్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ అంటే సంక్రాంతే. ఎందుకంటే పగలు పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, ప్రకృతి రీస్టార్ట్ అవుతుంది. సంక్రాంతి రోజు తర్వాత వచ్చే సూర్యకిరణాల్లో విటమిన్ డి కూడా మనకు పుష్కలంగా లభిస్తుంది. ఈ సమయంలో సూర్యుడు చాలా ఫ్రెండ్లీ మోడ్ లో ఉంటాడు. అందుకే ఈ సమయంలో మన పెద్దలు సూర్య నమస్కారాలు చేయమని ఎక్కువ ప్రోత్సహిస్తారు. అలాగే ఎక్కువ ఎండలో ఉండమని కూడా చెప్తారు. సంక్రాంతి అనేది ఒక మత పండగ కాదు, ఇది సర్వైవల్ నాలెడ్జ్. ఇది ఒక దేవుడి కథ కాదు, ఇది ఒక రిచువల్ కాదు. ఇది మనిషి, ప్రకృతి, గ్రహాల మధ్య ఒక ఒప్పందం. ప్రపంచంలో చాలా దేశాల్లో ఇటువంటి ఫెస్టివల్ ఉంది. పేరు మారుతుంది కానీ కాన్సెప్ట్ మాత్రం ఒకటే. భారత్లో సంక్రాంతి, నేపాల్లో మాఘే సంక్రాంతి, థాయిలాండ్లో సన్ ఫెస్టివల్, జపాన్లో సూర్య ఆరాధన రిచువల్స్. ఇక మన సంక్రాంతి సమయంలో వేసే రంగురంగుల ముగ్గులు, గొబ్బిళ్ళు, ఆ గొబ్బిళ్ళపై పెట్టే దీపాల్లో ఉన్న సైన్స్ ని మీకు వివరించే ప్రయత్నం చేస్తా. పెద్ద పెద్ద రంగువల్లుల్లో మనం బియ్యపు పిండి వాడతాం. ఇప్పుడంటే రంగులు వాడుతున్నారు కానీ మన పూర్వీకులు బియ్యపు పిండి వాడేవారు. ఇది చీమలకు, పక్షులకు, చిన్న చిన్న జీవరాశులకు ఆహారం. అంటే ఇది పర్యావరణ సమతుల్యతకు దారితీస్తుంది. తెల్లవారుజామున నేలపై కూర్చొని ముగ్గేయడం వల్ల శరీరంలోని స్టాటిక్ ఎనర్జీ యాక్టివేట్ అయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ ముగ్గుల కోసం డిజైన్లు గీయడం వల్ల left brain and right brain రెండు యాక్టివేట్ అవుతాయి. ఇది మెమరీని, ఫోకస్ ని రెండింటిని పెంచుతుంది. ఇప్పుడు ఆవు పేడతో వేసే కల్లాపు, గొబ్బెమ్మల్లో ఉండే సైన్స్ గురించి వివరించే ప్రయత్నం చేస్తా. ఆవు పేడలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. దీనితో భూమిపై ఉన్న బ్యాక్టీరియా క్రిములు తగ్గుతాయి. ఇది మంచి సేంద్రియ ఎరువు, నేలకి మంచి న్యూట్రియంట్స్ అందిస్తుంది. ఆవు పేడలో ఉన్న మంచి బ్యాక్టీరియా చుట్టూ ఉండే హానికర సూక్ష్మజీవుల్ని నియంత్రిస్తుంది. చలికాలంలో నేల నుంచి వచ్చే చలిని కొంతవరకు తగ్గిస్తుంది. తరువాత గొబ్బెమ్మలపై దీపాలు వెలిగించడం. ఈ దీపాల వల్ల గాలిలో తేమ తగ్గి సూక్ష్మజీవులు కూడా నశిస్తాయి. దీపాల నుంచి వచ్చే మృదువైన పసుపు రంగు మెదడులో సెరోటినిన్ పెంచి మన మెదడుకి ప్రశాంతతనిస్తుంది. ఈ దీపపు వెలుగు కొన్ని పురుగుల్ని దూరంగా ఉంచుతుంది. ఇక సంక్రాంతికి మనం తీసుకునే ఆహారంలో ఉన్న సైన్స్ మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. సంక్రాంతి వస్తే ఇంట్లో అరిసెలు, పొంగడాలు, గారెలు, బూరెలు అనే డీప్ ఫ్రై వస్తువులే కనిపిస్తాయి. ఎప్పుడైనా ఆలోచించారా, ఇవన్నీ సంక్రాంతి అప్పుడే ఎందుకు తింటాం, వీటన్నిటిని ఎందుకు ఆయిల్లోనే డీప్ ఫ్రై చేస్తారు? ఇది జస్ట్ ట్రెడిషన్ కాదు, ఇది బాడీ సైన్స్. డిసెంబర్ చివరికి వచ్చేసరికి శరీరం చలితో చాలా స్లో అయిపోతుంది. మన జీర్ణశక్తి కూడా బాగా తగ్గుతుంది. సంక్రాంతి తర్వాత సూర్యకాంతి పెరుగుతుంది, మన శరీరం హీట్ ని కోరుకుంటుంది. సో మనం తినే అరిసెలు, గారెలు, పొంగడాలు, బూరెల్లో ఏం సైన్స్ ఉందో ఇప్పుడు మీకు వివరిస్తా. అరిసెలో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి ఉంటాయి. బియ్యం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ, బెల్లం వల్ల మినరల్స్ ప్లస్ హీట్, నెయ్యి వల్ల హార్మోన్ సపోర్ట్. చలితో డౌన్ అయిన శరీరానికి ఇది ఒక ఎనర్జీ రీస్టార్ట్ ఫుడ్. ఈ అరిసెలు సంక్రాంతికి సరైన ఆహారం. ఇంకా పొంగడాలు, ఇవి జీర్ణశక్తి యాక్టివేటర్స్. ఇందులో బియ్యం పిండి, మినప్పిండి, నూనె ఉంటాయి. చలికాలం తర్వాత జీర్ణ వ్యవస్థ యాక్టివేట్ అవ్వడానికి పొంగడాలు అనేవి ట్రిగ్గర్ లాంటివి. ఇంకా గారెల విషయానికి వస్తే గారెలు మజిల్స్ అండ్ నర్వ్స్ ఫుడ్.
గారెల్లో మినప్పప్పు ఉంటుంది, అంటే ప్రోటీన్, ఐరన్, మెగ్నీషియం. ఇవి మజిల్ స్టిఫ్నెస్ ని తగ్గిస్తాయి, నర్వ్ ఫంక్షన్ ని మెరుగుపరుస్తాయి. గారెలు తింటే బలం వస్తుంది అనడం మాట కాదు, సైన్స్. ఇంకా బూరెలు. బూరెల్లో మినప్పప్పు, బెల్లం, కొబ్బరి ఉంటాయి. కొబ్బరి ఫ్యాట్ మెదడుకి ఎనర్జీ ఇస్తుంది. డీప్ ఫ్రై చేయడం వల్ల శరీరానికి తగినంత వేడి లభిస్తుంది. ఇది brain and gut double booster. మనం ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్ని ఆయిల్లోనే వేస్తారు. అయితే ఇలా డీప్ ఫ్రై చేయడం మనం హానికరం అనుకుంటాం, కానీ చలికాలం తర్వాత కొంతకాలం మన బాడీకి ఫ్యాట్ అవసరం. ఫ్యాట్ అంటే heat generation and vitamin absorption. అందుకే సంక్రాంతి ఆహారం అనేది ఎక్కువ ఎనర్జీతో కూడుకున్నది. అందుకే మన పూర్వీకులు మన శరీరాన్ని, వాతావరణాన్ని గమనించి మన ఆహారాన్ని అడ్జస్ట్ చేశారు. అందుకే అరిసెలు, పొంగడాలు లాంటి ఆహారం మనం ఎక్కువగా సంక్రాంతి సమయంలోనే తింటాం. సంక్రాంతికి మనం తినే అరిసెలు, పొంగడాలు, బూరెలు, గారెలు అనేవి రుచి కోసం మాత్రం కాదు, మన శరీరానికి మనం టైంకి ఇచ్చే మెడిసిన్. ఫైనల్ గా సంక్రాంతి అంటే పండగ కాదు, అది మన జీవన విధానం. ఇది ఉదయం ముగ్గులతో మొదలయ్యే రోజు, గొబ్బెమ్మలతో ప్రకృతిని గుర్తు చేసే ఆచారం, భోగి మంటలతో పాతదాన్ని వదిలేసే బుద్ధి. ఇవన్నీ కలిపితే మన పెద్దలు మనకిచ్చే లైఫ్ ఫార్ములా. ప్రకృతి లేకుండా మనం లేము, కృతజ్ఞత లేకుండా సంస్కృతి లేదు. అందుకే సంక్రాంతి మనకి తీసుకోవడమే కాదు, గౌరవించడం కూడా నేర్పిస్తుంది. ఈ పండగ అయిపోయినా అర్థం మాత్రం మర్చిపోవద్దు. ఈ సంక్రాంతి మీకు, మీ కుటుంబానికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలన్న దేవుణ్ణి ప్రార్థిస్తూ, thank you so much. Happy Sankranti to one and all. Signing off. Bye bye.